పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులు శిక్షణపై సంపూర్ణ విశ్వాసం కలిగినప్పుడే అభ్యర్థులు ఎంచుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని ఏపీ విత్ ఎస్ ఐఎఎస్ శిక్షణా సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్ శివతేజ తెలిపారు. ఐపీఎస్, ఐఏఎస్లలో శిక్షణ పొందుతున్న అభ్యర్థులు హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య కళానిలయంలో ఏపీఈ విత్ ఎస్ఐఏఎస్ ఆన్లైన్ లాంచ్ను ప్రారంభించారు. గతంలో హైదరాబాద్ ఐపీఎస్, ఐఏఎస్ శిక్షణా కేంద్రాన్ని హబ్బుగా ఉండేదని, అనేక మార్పుల నేపథ్యంలో పోటీ పరీక్ష కోసంగాను దేశ రాజధానికి వెళ్లి అనేక వ్యయ ప్రయాసాలకు గురి కావాల్సిన పరిస్థితి నెలకొందని ఆయన వివరించారు.
Yeah, done, ready.
Picture తీసుకుంటాను జరుగు.
పృథ్వీ గారు. పృథ్వీ గారు, ఐడిఏఎస్. సాయి చంద్ యాదవ్ గారు, please come on to the stage. Sai Chandana Yadav గారు.
కొంచెం వెనక్కి వెళ్దామా? కొంచెం వెనక్కి వెళ్దామా? కొంచెం
ఆల్సిన ఆల్సిన.
హ్యాండ్ డౌన్.
ఆయన.
వచ్చేసింది.
ఒక్కసారి తీసుకో.
ఓకేనా?
Okay, done.
లో ప్రాసెస్ స్టార్ట్ చేశాను.
నువ్వు కొంచెం వెనక్కి వచ్చేసావా?
కొంచెం ఒక జరగనా?
Done.
So after 5 years of my UPSC journey, I clear this exam in 2022.
అక్కడ వీడియో వాళ్ళు తీస్తున్నాడు, అడ్డం వస్తాను. చేస్తున్నాడు.
And coming to my option, it's political science and international relations. ఇప్పుడు నేను ప్రోగ్రామ్ గురించి మాట్లాడాలి. Okay. So first thing, అందరు ఆస్పిరెంట్స్ నేను చెప్పాల్సింది ఏంటంటే, see, exam first you have to understand the pattern of the exam. Exam అనేది చాలా డైనమిక్ అవుతుంది year on year. So first thing, you have to understand the pattern of the exam. So to understand the pattern of the exam, two principles ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే, you have to go through syllabus. సిలబస్లో ఏముంది అది పర్టికులర్గా చూడండి, దాన్ని చదవండి. That's the first thing. Second thing ఏంటంటే, to understand the nature of the questions, you have to go to the previous year questions. So previous year questions తెలిస్తే మీకు టూ అడ్వాంటేజెస్ ఉంటాయి. సో ఏంటంటే, ఎంతవరకు చదవాలి, ఎక్కువ చదవ, ఎక్కడి వరకు చదవాలి అనేది ఒకటి. ఇంకోటి, సో that మీకు కనుక ప్రాపర్ సిలబస్ మీద అండ్ క్వశ్చన్స్ మీద కనుక గ్రిప్ ఉంటే, మీ సోర్సెస్ని మీరు లిమిట్ చేసుకోవచ్చు. When you limit your sources, మీరు ఎక్కువ చదవాల్సిన అవసరం ఉండదు. లిమిటెడ్ సోర్సెస్లో ఎక్కువ సార్లు తక్కువ గంటలు చదివి చాలా తొందరగా క్లియర్ చేయొచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే importance of mock test. So ఎన్ని నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్ రాస్తే అంత అడ్వాంటేజ్ ఉంటుంది. So you know the grasp of the exam. అసలు మీరు మీ సైకాలజీ ఎట్లా వర్క్ చేస్తుంది, మీకు ఎంతవరకు గుర్తుంటుంది ఎగ్జామ్లో, మీ కాన్సెప్ట్స్ క్లియర్ ఉన్నాయా లేదా, అవన్నీ మీరు తెలుసుకోవచ్చు. And one more thing, that's it from my side. So all the very best, do well.